వర్షాకాలం వచ్చింది, వరద వచ్చింది. ఆ వచ్చే వరద ఊరికనే వస్తుందా? వస్తూ వస్తూ పులసను తీసుకొచ్చింది. ఏంటి వింత వింతగా మాట్లాడుతున్నా అనుకుంటున్నారు కదా, వీడియో చివరి వరకు చూడండి, కొన్ని ట్విస్టులతో కూడిన వీడియో ఇది. హాయ్ అండి అందరికి. నన్ను ఈ ప్రపంచానికి అందరికీ తెలిసేలా చేసింది ఒకే ఒక్క వీడియో, అది మన గోదావరి వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన పులస చేప వీడియో. పోయిన సంవత్సరం మీ అందరికి ఒక మాట ఇచ్చా, అది మీకు గుర్తుందో లేదో నాకు ఇప్పటికీ గుర్తు. సరిగ్గా పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో నేను ఒక పులస చేప వీడియో పెట్టాను, కానీ అది నేను కొనలేకపోయా. కానీ అప్పుడు ఒక మాట చెప్పా, ఈ రోజు ఈ పులస చేప నేను కొనలేదు, కానీ మీ అందరి కోసం ఏదో రోజు ఖచ్చితంగా కొని వీడియో చేసి పెడతానని. ఆ రోజు అయితే వచ్చింది. ఇంకా డబ్బులు తీసుకొని నేను మా మాయ అయితే తెల్లవారుజామున ఐదు గంటలు బయలుదేరి మన ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడికి ఎందుకు రావాలి బ్రో అంటే పులస పేరు చెప్తే కొన్ని ప్లేస్లు అయితే చాలా మంది అయితే గుర్తొస్తుంది. ఆగస్టు సెప్టెంబర్ లో హిందూ మహాసముద్రం నుంచి పిల్లల్ని పెట్టడం కోసం ఎర్ర గోదావరికి ఎదురీత ఈదుతూ మన గోదావరికి అయితే వస్తాయి. ఈ వచ్చే ప్రక్రియలోనే దాని యొక్క రంగు, దాని శరీర ఆకృతి అయితే మారుతుంది. దీనివల్ల ఈ పులస చేప యొక్క రుచి మరింతగా పెరుగుతుంది. వీడియో చూస్తున్నారు కదా, మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. రెండు మూడు సంవత్సరాల నుంచి మన గోదావరి సైడ్ ఏ సైడ్ చూసినా సరే అసలు పులస పడిన జాడే కనబడట్లేదు అంటున్నారు కదా, అదైతే చాలా వరకు అయితే నిజమని చెప్పాలి. ప్రజెంట్ అమ్మే చేపలన్నీ కూడా పులసల పేర్లు చెప్పి ఇలసలను అయితే తెచ్చి అమ్ముతున్నారు. నాకైతే తెలియట్లేదు కానీ ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి. నేనైతే ఇలసలనే అనుకుంటున్నా. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మాకు ధవళేశ్వరంలో చేపలు దొరక్క యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి కోటిపల్లి అయితే వెళ్ళాం. ఒక చేప కోసం ఎంత పిచ్చా అనుకోవచ్చు, కానీ మా గోదావరి సైడ్ ఈ పులసకుండే వాల్యూ అలాంటిది. అన్నట్టు మీకు చేపల రేట్ చెప్పడం మర్చిపోయా కదా, మేమైతే ఐదు చేపలని కలిపి ఆరు వేల రూపాయలకి అయితే కొన్నాం. ఇంక ఈ చేపల మీద ఐస్ వేసి జాగ్రత్తగా ఇంటికి అయితే తీసుకొచ్చేసాం. ఇంక ఈ చేపలని ఇంటికి తీసుకురాగానే మా వాళ్ళు అయితే చాలా ఉత్సాహంగా శుభ్రం అయితే చేసేస్తున్నారు. మనం వీడియో తీసినంత ఈజీ అయితే ఏది కాదు, కానీ మనం ఇష్టపడి చేస్తే ఏదైనా సరే బాగుంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయా కదా. ఈ కర్రీని అయితే మాకు తెలిసిన చుట్టాలు అయితే వండుతున్నారు. ఎందుకంటే ఈ పులస చేపల కర్రీ చాలా మందికి అయితే రాదు, కొంతమందికి మాత్రమే దీన్ని వండే విధానం అయితే వచ్చు. ఇంకా చేపల పై పులుసు అంతా నీట్గా తీసేసి తలా తోకని వేరువేరు భాగాల కింద చేసి మిగిలిన చేపలంతా మనకి నచ్చిన ముక్కల కింద అయితే కోసుకున్నాం. కొన్ని చేపల మధ్యలో అయితే శన కూడా ఉంది. చాలా మందికి అయితే శన ఇష్టం కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మనం ఈజీగా తినేస్తాం కానీ ఏదైనా కుక్ చేయాలంటే చాలా టైం కానీ చాలా ప్రాసెస్ కానీ ఉంటుంది కదా. చేపలు ఎక్కువగా తినే వాళ్ళకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్ట్ నచ్చుతుంది. నాకైతే మా అమ్మ ఎప్పుడు కూర వండినా సరే నడుం దగ్గర ముక్కలే వేస్తుంది, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం కదా. ఇంకా ముక్కలన్నీ కూడా రెడీ చేసేసాం. చూసారు ఎన్ని ముక్కలు వచ్చాయో. ఇంకా మనకి పులుసు పులుసుకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాం. ఏమున్నా లేకపోయినా పచ్చిమిరపకాయలు బెండకాయలు అయితే పక్కాగా ఉండాలంట. ఈ పులుసుకు మెయిన్ గా మాట్లాడుకుంటే మట్టి పాత్రలు వండితే అదిరిపోతుంది, కానీ మన దగ్గర లేదు, ఏం చేస్తాం మరి, తప్పదు కదా. పోనీ కట్టెల పొయ్యి మీద వండుదాం కదా అంటే బయటేమో వర్షం పడుతుంది. సరే కదా అని మూకుడు పెట్టి పులుసుకు సరిపడా నూనె అయితే పోసుకున్నాం. అందులో కొద్దిగా కరేపాకు అలాగే పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇందులో మళ్ళీ మన కూరకు సరిపడా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా ఎర్రగా వచ్చే వరకు గరిటతో యుద్ధం చేస్తానే ఉండాలి. ఇంక ఈ వీడియో తీస్తున్నప్పుడు నాకు విషయం అయితే అర్థమైంది బాగా. మనం ఎప్పుడు వీడియో చేసినా అల్లరి చిల్లరగా ఏదో కోతి పనితోనే చేస్తాం కదా, కానీ మన వాళ్ళందరి కోసం అది కూడా పులస వీడియో చేస్తున్నాం కదా అని ఎంత పద్ధతిగా చేస్తున్నాం. ఇంకా ఉల్లిపాయలు కూరగాయలు అన్ని కూడా బాగా ఎగిపోయినాయి కదా. మనం రెడీ చేసుకున్న చేప ముక్కలు అయితే ఇందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. చేపల కూర ఎప్పుడు ఉన్నా సరే వెడల్పాటి గిన్నెలో వండుకున్నామంటే మనం చూడడానికి బాగుంటుంది, అలాగే ముక్క కూడా విడిపోకుండా చాలా అంటే చాలా బాగుంటది. ఇన్ని విషయాలు నీకు ఎలా తెలుసు భయ్యా అనుకోవచ్చు, అందుకే కదా మనం ఫుడ్ బ్లాగర్ అయ్యాం. నూనెలో చూడండి చేపలు స్విమ్మింగ్ పూల్ లో నాట్యం చేసినట్టు భలే ఉన్నాయి కదా. ఏదైనా కానీ తినే వాళ్ళు గొప్ప, వండే వాళ్ళు గొప్ప అంటే నేను ఎప్పుడు వండే వాళ్ళే గొప్ప అని చెప్పి, ఎందుకంటే మనం ఈజీగా తినేసి పక్కెళ్ళిపోతాం, కానీ దాని వెనకాల చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈ కర్రీ చేస్తున్నప్పుడు నేనైతే అది బాగా గమనించా. ఇంకా చేప ముక్కల మీద కొద్దిగా పసుపు వేసుకుని అలా ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కూరకు సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వండుతున్నప్పుడు చూసి చెప్తున్నా అంతే. ఇదే నిజమని నేనైతే చెప్పట్లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. కారం వేసిన తర్వాత ముక్క బాగా ఉడకాలని మళ్ళీ అందులో కొద్దిగా ఆయిల్ పోసుకుని దాని మీద మనకు పులుసుకి కావాల్సిన సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. కర్రీ మొత్తం అన్ని విధాలా స్ప్రెడ్ అవడం కోసం ఇలా రెండు మూడు సార్లు జాడించుకుని మరలా పొయ్యి మీద అయితే పెట్టేశారు. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ కర్రీ వీడియో తీస్తున్నప్పుడు మాత్రం ఎప్పుడెప్పుడు తింటానా అనే చూసేవాడిని నేను, ఎందుకంటే దీని ప్రాసెస్ అంత బాగుంది. కర్రీ అంతా కూడా ఉడికిన తర్వాత అందులో చింతపండు పులుపు కూడా పోసుకొని పులుసు అంతా బాగా మరిగిన తర్వాత సరిపడినంత అయితే ఉప్పు అయితే వేసుకుని కర్రీ మొత్తం అయితే బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే ఈ పులస చేపల పులుసు ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుందంట. మనకైతే తెలియదు, కానీ చెప్తే వింటాం కదా. ఈ పులస చేపల పులుసు వండిన రోజు కన్నా ఆ మరుసటి రోజు అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందని అందరూ అంటారు. చూద్దాం మరి ఆ ముచ్చట కూడా ఎలా ఉంటుందో. ఇంకా పులుసులో ముక్క మాత్రం విడిపోకుండా మధ్య మధ్యలో గరిటెతో కదుపుకుంటూ బాగా మగ్గనిచ్చిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అయితే యాడ్ చేశారు. ఇలా కర్రీ అంతా కూడా బాగా ఉడుకుతున్నప్పుడు మనకి చేప పొట్ట భాగంలో ఉండే శన కూడా అయితే ఇందులో కలిపారు. నాకు ఈ కర్రీ వండుతున్నప్పుడు మెయిన్ గా నాకు నచ్చింది ఏంటంటే ఎన్నిసార్లు ఈ చేపల పులుసుని బయటికి తీయడం, కదపడం, మళ్ళీ స్టవ్ మీద పెట్టడం, మధ్యలో కొంచెం పంచదార కూడా యాడ్ చేశారు. పంచదార విషయం పక్కన పెడితే మెయిన్ గా టేస్ట్ తెచ్చేది మాత్రం ఈ బెండకాయలు అంట. లేత లేత బెండకాయలు ఈ పులుసులో వేసి బాగా ఉడకనిస్తే దీని ఫ్లేవర్ అంతా కూడా దానికి పట్టుకుని భలే ఉంటాయి. బేసిక్ గా బెండకాయ అనేది అందరికీ నచ్చకపోవచ్చు, కానీ ఇలాంటి వాటిలో అయితే పక్కాగా నచ్చుతుంది. ఇలా చూసిన తర్వాత కూడా మనకు నచ్చలేదంటే మనల్ని ఎవడో మార్చలేడు. ఇంకా బెండకాయలన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక పది నిమిషాలు కర్రీ అంతా బాగా ఉడికించి పక్కకు తీసేసుకుని కర్రీ మొత్తం ఒక ఐదు ఆరు గంటలు బాగా చల్లారిపోయేదాకా ఉంచి, లేదా ఒక రోజు దాటిన తర్వాత తింటే ఇంకా బాగుంటదంట. కర్రీ అంతా కూడా కళ్ళ ముందు చూసిన మనలాంటి వాడు ఆగుతాడా? ఆగడు కదా. ఇంకా నేనైతే ఈవినింగ్ అయితే రెడీ అయిపోయి తినడానికి అప్పుడే వండిన వేడివేడి అన్నం వడ్డించుకుని అందులోకి బాగా చల్లారిపోయిన ఈ చేపల పులుసు వేసుకుని ఒక ముక్క ఒక బెండకాయ అయితే వేసుకున్నా. చూడడానికి అయితే కలర్ఫుల్ గా చాలా బాగుంది. మరి ఎలా ఉందో చూద్దాం. నేను అడగగానే నా కోసం ఇంత కష్టపడి ఈ కర్రీ కుక్ చేసిన ఆంటీ గారు వాళ్ళకి చాలా చాలా thanks చెప్తున్నా, ఎందుకంటే ఈ వీడియో కూడా మీరు చూస్తారని నాకు తెలుసు కాబట్టి. ఇంకా వేడివేడి అన్నంలో పులుసుని బాగా కలుపుకుని అందులో ముక్క పెట్టుకుని తింటే ఇంకా దీని టేస్ట్ అయితే తిన్నప్పుడు నాకు కొంచెం కొత్తగా అనిపించింది. దీని టేస్ట్ కూడా వెరైటీగా ఉంది, కానీ బాగుంది అబ్బా నిజంగా. ముక్క కూడా కొంచెం గట్టిగా ఉండి నార్మల్ చేప కన్నా బాగుంది, నాకైతే నచ్చింది. ఇది నేను పులసని అయితే చెప్పట్లేదు, కానీ మీలో చాలా మంది తిని ఉంటారు కదా, దాని లక్షణాలు ఎలా ఉంటాయి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎలాగో చూసారు కదా, మరి సబ్స్క్రైబ్ చేసి కూడా వెళ్ళండి.